చేసిన దొండకాయల్లో పండిపోయిన దొండకాయలు వేస్ట్గా పడేయకుండా సింపుల్గా ఇలా దొండకాయ పచ్చడి చేసేయండి. ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని పల్లీలు, కట్ చేసిన ఒక టమోటో వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ బౌల్లో తీసేసుకోండి. పులుపుకి సరిపడా చింతపండు లైట్గా వాటర్ వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పండిన దొండకాయలు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకునే దాంట్లో ఈ దొండకాయ ముక్కలు వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకుని ఇలా పేస్ట్ని పక్కకి తీసుకోండి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి తాలింపు సరుకులు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ పచ్చడిలో అయితే మిక్స్ చేసుకోండి. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుని ఒక టూ మినిట్స్ ఊరిన తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకుని తినండి. సూపర్ అయితే ఉంటుంది. లైక్ కొట్టేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.